రాజకీయ వైరం ఉంటుందని మీరు ఇంతకు ముందే ఊహించారా? లేకపోతే ఏనాటికైనా కూడా నాకు పొలిటికల్గా ప్రత్యర్థి నా తమ్ముడు అవుతాడని కేశినేని నాని ఊహించారా?
ఎవరూ ఊహించలేదు. మేము నేనైతే ఇవాళ ఆయన రెండు వేల పంతొమ్మిది గెలిచినాక ఆయన యొక్క వైఖరి చూసినాక ఇతనికి ఎవరో ఒకరు గట్టి ప్రత్యర్థి రావాలి, పార్టీలో బ్రహ్మాండమైన మంచి పొజిషన్లో ఉండే నాయకుడు రావాలని నేను కోరుకున్నాను. ఎందుకు కోరుకున్నానంటే ఇవాళ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన పదే పదే విమర్శించిన తీరును చూసి తప్పకుండా ఇతను గట్టి ప్రత్యర్థి రావాలని కోరుకున్నాను. అది నేను అవుతానని నేను ఊహించలేదు. తప్పకుండా ఇవాళ ప్రత్యర్థిగా కాదు, ఇవాళ అన్ని విధాలుగా అతని మీద విజయం సాధించిన వ్యక్తిగా నేను చాలా ఆనందంగా ఉంది నాకు.
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఆ మనస్పర్ధలతో, ఆ అపోహలతోటి, ఇంకోటితోటి నేను సర్ది చెప్పుకుంటూ మౌనంగా ఉండుకుంటూ వచ్చాను, భరించాను అన్నారు మీరు. అంత టార్చర్ పెట్టారా నాని మిమ్మల్ని?
మనస్పర్ధలు కాదు, అవమానాలను కూడా భరించాం. అవమానాలను కూడా భరించి ఏ రోజు కుటుంబ గౌరవం అనేది బయటకి పోకుండా జాగ్రత్తగా వ్యవహరించాం. మా కుటుంబం మొత్తం వ్యవహరించింది, నేను ఒక్కడనే కాదు, మా కుటుంబంలో ప్రతి ఒక్కరూ అదేవిధంగా వ్యవహరించారు. అయినా కూడా అతని వైఖరి మారలేదు. అతను ఎంత మంచి పొజిషన్లోకి రావాలని మేము అందరం కోరుకున్నామో అతని వైఖరి ఇంకా అంత దిగజారింది. అందుకనే ఇవాళ నిజంగా ఆరు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి ఎన్నోసార్లు విడిపోయినా కూడా ఆయన భవిష్యత్తు కోసం చాలాసార్లు కలిసాం. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యంలోకి వెళ్ళినప్పుడు, రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం టికెట్ వచ్చినప్పుడు కలిసే పనిచేసాం. కానీ ఆయన వైఖరి మాత్రం మారలేదు. కాబట్టి ఇవాళ ఆ వైఖరితో విసిగిపోయాం. ఆ వైఖరి మా ఆది నాయకుడి మీద కూడా చూపించారు. కాబట్టి తప్పకుండా ఈ పార్టీలో అతను రాజకీయ పార్టీలోంచి అతన్ని పంపించేయాలని కూడా మేమందరం తలించాం. తప్పకుండా అది నెరవేరింది.